Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను ఈరోజు రాష్ట్రపతిభవన్లో జరుగుతున్నటువంటి ఉద్యాన్ ఉత్సవ్కి వచ్చానండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మన ఎలీస్ వరల్డ్ స్టాల్ కూడా ఈ ఉద్యాన్ ఉత్సవ్లో ఉండబోతుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇస్తాను. Please watch.
అక్కడ నిజంగా ఫ్లవర్స్ అన్నీ ఎలా పెట్టారంటే మొక్కలండి ఎంత బాగున్నాయో. ఇవి చూసారా, ఇవన్నీ వైట్ చామంతి, అదేవిధంగా రకరకాల ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నాయండి. భలే ఒక మంచిగా ఆర్గనైజ్డ్గా పెంచారు, చాలా బాగున్నాయి. మీకు చూపిస్తాను చూడండి. అసలు దయాంతస్తులు కూడా అసలు ఎంత బాగా పెంచారంటే అంత బాగా పెంచారు. మీకు ఇక్కడ వస్తాయి చూడండి. ఇక్కడ రకరకాల మాట దయాంతస్తులు అలాంటివన్నీ ఇక్కడ పెంచారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నిజంగా కన్నుల పండుగ అంటాం కదండి, కన్నుల పండుగే. ఇక్కడ చామంతులు చూడండి ఎంత బాగా పెంచారు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యానోత్సవం అయితే మీరు సందర్శించాలంటే రాష్ట్రపతిభవన్ ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా వినియోగించుకోవాలి. నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపించిందండి. చాలా బ్యూటిఫుల్గా, ఎంత నీట్గా, ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నాయి. పిల్లల్ని కూడా తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. ఈ బంతి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనం ఇలా కూర్చోవడానికి చాలా బాగుంది. ఇది ఈ అరేంజ్మెంట్ అయితే నాకు బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకోండి మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగుంది. అందరూ కూడా పిల్లలతో కూడా వచ్చారు.
మంచిగా లడ్డు కూడా మనతో ఉన్నాడు, చిన్న ప్రిన్స్ లాగా ఎంత బాగా కూర్చున్నాడు ఇక్కడ. హాయ్ చెప్పు Laddu. Hi hi, very nice very nice. Laddu Eli's World channel నాది, చూడే పెడతాను నీ వీడియో, ఓకేనా? ఏ బుజ్జి తల్లి కూడా వచ్చింది. లడ్డు వాళ్ళ చెల్లి అంటే ఎంత క్యూట్ గా ఉందో, ప్రిన్సెస్. హాయ్ చిన్ను, ఇటు ఇటు ఇటు. హలో. ఆమె లోకంలో ఉంది, ఏదో ఎంజాయ్ చేసేసుకుంటుంది.
ఇంకా మొత్తం అంతా మనం ఎంజాయ్ చేయొచ్చు, చక్కగా ఉంది. ఇక్కడ పీకాక్ని కూడా ఏ రోజుకి ఆ రోజు డెకరేట్ చేస్తారనుకుంటాను. మేము వెళ్ళేసరికి మళ్ళీ కొత్తగా అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ పీకాక్ కూడా చాలా బాగుంది, అసలు చెప్పలేనంతగా బాగుంది. చాలా నచ్చింది నాకు ఈ పీకాక్. ఇంకా డెకరేట్ చేయాలన్నమాట, అవ్వలేదు మేము వెళ్ళేసరికి.
ఇకపోతే ఇక్కడంతా కూడా మీకు ఫుడ్ కోర్ట్ ఉంది. ఆహ్, ఇలా ఫుడ్ కోర్ట్‌కెళ్ళొచ్చు. చక్కగా ఉన్నాయి. రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. వేడివేడిగా తినొచ్చు. మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ అన్నీ ఉన్నాయి. సమోసాస్ అవన్నీ కూడా. ఆహ్, అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇలా స్టాల్స్‌లో కావాలంటే మనం కొనుక్కోవచ్చు కూడా. పానీపూరి అన్నీ పెట్టారు. ఆహ్, చాలా బాగుంది. మేమైతే మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ తిన్నాం. చాలా బాగుంది. ఇది మంచి ఎక్స్‌పీరియన్స్ మాట. చాలా అంటే చాలా బాగుంది. గ్రీనరీ మధ్యలో మనం తినొచ్చు. ఇంక ఇలా లోపలికి వెళ్ళేసరికి మీకు అన్ని స్టాల్స్ అవన్నీ ఉంటాయి. ఆహ్, బాగున్నాయి స్టాల్స్ కూడాను. మీకు వెర్మి కంపోస్ట్ అలాంటివన్నీ దొరుకుతాయి. అదేవిధంగా సీడ్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ ఆర్గానిక్ ఫుడ్ ఉంది. అలాగే పల్సెస్ అవన్నీ ఆర్గానిక్ అన్నీ కూడా స్టాల్స్‌లో దొరుకుతాయి. హ్మ్, బాగున్నాయి. I mean మన మొక్కల స్టాల్స్ అయితే చాలా కొన్నే ఉన్నాయి. ఆహ్, ఈ ఆర్గానిక్ అంతా వెజిటబుల్స్ కానీ, లేకపోతే చెప్పాను కదా పల్సెస్ అవన్నీ కూడా ఆర్గానిక్ వేలో పండించినవి ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. అలాగే రాగి పిండి అలాంటివి కూడా ఉన్నాయి. మళ్ళీ మీకు పాట్స్ కూడా దొరుకుతాయి. గ్రో బ్యాగ్స్ కూడా దొరుకుతాయి. అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆహ్, రావచ్చు. చాలా బాగుంది. అంటే ఉత్తి రోజుల్లో టికెట్ ఉంటుంది. ఇప్పుడు టికెట్ లేదు మనకి. ఫ్రీ ఎంట్రీ ఉంది. ఆహ్, టైమింగ్స్ కూడా మీకు నేను డిస్ప్లేలో చూపించాను చూడండి. టైమింగ్స్ కూడా మార్నింగ్ టెన్ నుంచి ఆహ్, night I think eight o'clock దాకా మీరు మీకు ఉంది ఎంట్రీ. చక్కగా రావచ్చు. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకనే ఈ వీడియో చేయాలనేసి అనుకున్నాను. మనకు తెలిసిన వాళ్ళు కూడా కనబడ్డారు. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆహ్, గుర్తుపట్టి పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మన స్టాల్ కూడా ఉండబోతుంది. Eli's World the మన నర్సరీ స్టాల్ కూడా. ఆ స్టాల్ వివరాలు కూడా నేను మీకు చెప్తాను. ఈ పీకాక్ కూడా చాలా బాగుంది. అసలు తప్పకుండా చూడాలండి మీరందరూ. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల వాళ్ళు తప్పకుండా చూడండి. ఇంకా నియర్ బై వాళ్ళు కూడా రాగలిగితే వచ్చి చూస్తే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, స్టాల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మరి నాకైతే చాలా బాగా నచ్చింది. Enjoyed a lot. School పిల్లలు కూడా వస్తున్నారు ఆహ్, ఇది చూడడానికి. మరి ఇక్కడైతే తేనెటీగలండి. తేనె పట్టు ఎలా పడుతుందో అదంతా డిస్ప్లేలో పెట్టారు. చాలా బాగుంది. మరి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.